మొక్కల ప్రేమికుల కోసం మీ Radhamma మళ్ళీ ఒక్కసారి శివాంజనేయ నర్సరీకి రావటం జరిగింది. అనుకోకుండా ఇలా వెళ్తా ఉంటే ఇక్కడ కనిపించిన కొత్త కొత్త మొక్కలన్నీ చూస్తే మనసు ఆగలేక ఇక్కడికి రావడం జరిగింది. ఇదివరకు ఒక వీడియోలో కూడా పోలరాజు గారిని మీకు పరిచయం చేశాను. వీడియోలో వచ్చిన కమెంట్ల ఆన్సర్స్ చెప్తారన్న ఉద్దేశంతో కూడా మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చేసాను మీ Radhamma. మీ నర్సరీలో రేట్లు ఎక్కువని మన పాత వీడియోలో వచ్చింది, దానికి సంబంధించి మీరు ఏమైనా చెప్పగలుగుతారా?
ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మా శివాంజనేయ నర్సరీలో అన్ని రకాల మొక్కల్ని కలెక్ట్ చేయడంలో ఈ దేశ విదేశాల నుంచి మొక్కలు తెచ్చి తగిన ట్రాన్స్పోర్టు, డాలర్ రేటు మీద ఆధారపడి మొక్కలు అమ్ముతామండి మేము. అంటే మా దగ్గర అమ్మే రేట్లకి మీరు బయట కంపేర్ చేసుకుంటే మా క్వాలిటీ కానీ మా వెరైటీ కానీ వేరే నర్సరీల్లో ఉండవని మేము మనవి చేసుకుంటున్నామండి. ఎంచేతంటే ఇంచుమించుగా మేము బయట దేశాల నుంచి మొక్కలు తెచ్చి హోల్సేల్గా అన్ని నర్సరీలకి మేమే సప్లై చేస్తామండి. ఒక్క పని చేయాలండి, మీరు మా దగ్గరికి వచ్చి ఒక మొక్కను రేటు అడిగి అదే మొక్కను మీరు బయట అదే రేటుకి నేను తేగలిగితే మీరు అన్నదానికి నేను ఒప్పుకుంటాను. నా దగ్గర ఉన్న రేటుకి తేగలిగితే చాలండి. నా దగ్గరికంటే ఎక్కువ రేటే ఉంటుందండి బయట. మేము క్వాలిటీగా మీడియా ఉందండి, అందరూ ఏదో ఎర్రమట్టితో పెట్టేస్తారు, మేము అలా పెట్టమండి. ఒక మట్టికే vermi compost, peat moss, perlite, pseudomonas mix చేసి పెడతామండి. ఒక మట్టిలోనే మేము క్వాలిటీ చూపిస్తామండి. బయట మొక్కలు మీరు పట్టుకెళ్ళి పెట్టిన తర్వాత ఒళ్ళిపోవడం, కుళ్ళిపోవడం జరుగుతుంది. 90% అలా జరగని మేము అనుకుంటున్నామండి. మా తర్వాత ప్రేక్షకులే చెప్పాలి దాని గురించి. రేట్ల విషయంలో అయితే మాతో ఛాలెంజ్ చేసి ఎవరైనా మాకంటే తక్కువ రేట్లు ఇస్తానంటే మా మొక్క క్వాలిటీ నేను అదే రేటు కంటే కూడా హాఫ్ రేటుకి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని ప్రేక్షకులకి సవినయంగా మనం చేసుకుంటున్నానండి.
Thank you so much అండి. చాలా ఎమోషనల్ గా సమాధానం చెప్పేసాను పోలరాజు గారు. వారి పొలంలోని అంత చిన్న మొక్కకి కాయించి తీసుకొచ్చామని చెప్పి చూపిస్తున్నారు. ఇవి జనరల్ గా మనకి ఇంపోర్ట్ చేసుకోవడమే జరుగుతుంది నాకు తెలిసినంత వరకు. మన ఏరియాలో అన్ని నర్సరీస్ నుంచి బయట నుంచే తీసుకొస్తారు కదండి.
అవునండి.
కానీ వీళ్ళు పొలంలో కూడా ప్రాక్టికల్స్ చేస్తున్నారని దీన్ని బట్టి అర్థమైంది. పండిపోయిన కాయ ఏదన్నా.
ఇది స్వీట్ బత్తాయి అండి. అంటే మీరు స్వీట్ నిమ్మ పొడవుగా ఉంటుందండి.
అవునా?
ఆ స్వీట్ నిమ్మ కాకుండా స్వీట్ బత్తాయి అండి. ఇది 365 రోజులు కూడా ఎప్పుడు కాయ, పూత, పిండి కంటిన్యూగా ఉంటుందండి. ఇది డైరెక్ట్గా కోసుకుని తొక్కతో పాటు తినడమేనండి.
నేను పండింది కోసుకుంటానండి.
ఇదిగోండి, ఇదే పండిందండి, ఇదే పండిందండి.
ఇంకా పండినవి ఉన్నాయండి.
అదే బాగుంటుంది. డైరెక్ట్ తొక్కతో తినొచ్చండి. తిని చూడండి.
చాలా బాగుంది. తొక్కతో కలిపి తిన్నాను, కష్టపడి తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంది. ఇది సజెస్టెడ్, పెంచుకోవచ్చు మనం. ఇది అమ్ముతున్నారండి ఇంకా లేదా?
అమ్ముతున్నామండి. అది థాయిలాండ్ నుంచి చైనా నుంచి తెచ్చామండి.
ఎంతండి ఇది? కాస్ట్ ఎంత పడుతుంది?
అది వచ్చి 5,000 అమ్ముతున్నామండి.
ఇది సీజనల్గా పూస్తుంది కాస్తుందా అండి, లేదంటే కంటిన్యూస్గా ఉంటాయంటండి.
ఎప్పుడు కంటిన్యూ కాస్తుందండి.
5000 పడుతుంది అన్నారు. మా పేరు చెప్తే ఏమన్నా తక్కువకి ఇస్తారా మీరు?
ఇస్తామండి, 500 తగ్గించి ఇస్తామండి.
<laughs>
మీరు గతంలో కూడా Radhamma గారు తీసిన వీడియోని బట్టి వచ్చామంటే వాళ్ళకి 13,000 బిల్లు అయితే 2,000 తగ్గించి 11,000 తీసుకున్నాను కూడా నేను.
ఇదిగో అండి, మనకి కొంచెం దీనిలో కూడా రికమెండేషన్ మాట. ఇదేమి ప్రమోషనల్ వీడియో కాదు, జస్ట్ నాకు మొక్కల మీద ఉన్న ఇంట్రెస్ట్తో నేను ఎప్పుడూ గత 15 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి నేను ఈ నర్సరీలో తిరగటం వల్ల వీరి దగ్గరికి వచ్చి నేను చూసిన అందం అంతా మీకు ఈ మొక్కల గురించి కూడా నేను తెలుసుకున్న విషయాలు చెప్పాలనే ఉద్దేశంతో మాత్రమే చూపిస్తున్నాను.
కల్పవృక్షం అండి, అంటే ఎడన్సోనియా వెరిగేటా. దీంట్లో ఎడన్సోనియా డిజిటేటా అని గ్రీన్ కలర్ ఉంటుందండి. కల్పవృక్షంలో 3 రకాలు ఉంటాయండి. ఒకటి వెరిగేటా, ఒకటి గ్రీను, కొంచెం బిగ్ లీఫ్. ఈ 3 రకాల్లో ప్రాచుర్యం పొందిన ఇటు క్రాటన్స్ గాను, కల్పవృక్షం గాను, డెకరేటివ్ ప్లాంట్ గాను వాడడానికి అనుకూలమైన మొక్కగా ఇది పేరొందింది. కాబట్టి ఇది మేము థాయిలాండ్ నుంచి ఇంపోర్ట్ చేసి తీసుకొచ్చామండి. దీని వయసు ఇంచుమించుగా 40 సంవత్సరాల వయసు అండి. ఇది కూడా మంచి ఆక్సిజన్ ఎక్కువ రిలీజ్ చేసే మొక్కల్లో ఇదొకటండి. సెంటిమెంట్గా కూడా ఇంటి దగ్గర వేసుకుంటే మంచి కలిసి వస్తుందన్న ఆలోచనతో పెద్ద పెద్ద రిసార్ట్స్ దగ్గర అవకాశం బట్టి ఈ వృక్షాన్ని వేస్తున్నారండి. నేను హైదరాబాద్ కూడా ఇంచుమించుగా 6గురికి ఇచ్చానండి. చిన్న మొక్కలు కూడా ఉన్నాయండి.
చిన్న మొక్కలు, ఎస్, చిన్న మొక్కలు ఎంత పడతాయండి కాస్ట్?
10,000 అది.
చిన్న మొక్కలు మన ఇంట్లో సెంటిమెంట్గా పెట్టుకోవాలంటే తక్కువ ప్రైస్లోనే. పెద్దదైతే ఎంత పడుతుందండి?
ఇదైతే 5 లక్షలు.
ఇది పెద్దదైతే 5 lakhs అంటండి.
ఇదిగోండి, ఈ చిన్న మొక్క వచ్చి 10,000.
ఇది ఈ మొక్క అవి ఒకే సైజు.
ఇది పెట్టండి, ఇది బాగుంది.
ఈ మొదలు చూపించు కన్నా బాగుంది కదా. ఇది 10,000లో వస్తుంది. మనం మొక్కలు పెంచుకోవడంలో మెయిన్ ఒక జీవంతో ఉన్నవి మన ఇంటికి అదృష్టాన్ని తెచ్చే మొక్కలు కూడా మనకి ఇంపార్టెంట్ అని మీకు స్టార్టింగ్లో చెప్పినట్టే ఇది డబ్బుల గురించి చూడకుండా పెట్టుకోవచ్చు అని అనిపించింది. వీళ్ళ దగ్గర నుంచి డైలీ ఎన్ని లారీలు వెళ్తూ ఉంటాయండి?
డైలీ లారీ వెళ్తుంది నా దగ్గర నుంచి,
డైలీ ఏ ఏ ఊర్లకి వెళ్తే ఆల్ ఓవర్ ఇండియా సప్లై చేస్తారంట.
అన్ని ఇండియా అంతా సప్లై ఉంటుంది.
వీరైతే మాత్రం ఎక్కడెక్కడి నుంచి అంటే థాయిలాండ్ నుంచి ఎక్కువ చెప్తున్నారు.
థాయిలాండ్, చైనా, స్పెయిన్ 3 దేశాల నుంచి.
చైనా నుంచి మనం వద్దండి.
మొక్కల ప్రపంచం అంతా అక్కడే ఉందండి.
అది చూడండి కొత్త మాట. చైనా అంటే మనకు అవసరం లేదు, చైనా మనకి ఎగ్నెస్ట్ కదా అంటాను. అగో చైనా నుంచే వస్తున్నాయంట.
కానీ మొక్కలంతా క్వాలిటీ అయిన మొక్కలు తయారు చేయడంలో వాళ్ళండి. అంటే చైనా మనకి అగైనెస్ట్ గురించి మనం అది వీక్ అనుకుంటాం కానండి, మంచి మొక్కలు సప్లై చేయడంలో వాళ్ళు ముందున్నారండి.
లక్కీ ప్లాంట్ అనే అంటారు. మనం మనీ ప్లాంట్ లాగా వాళ్ళు ఇవి పెంచుతారు అనుకుంటాను. నా దగ్గర పాడైంది ఎందుకో. ఇది కూడా చాలా, దీని పెంపకంలో నేను తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పి నేనే మర్చిపోయాను.
ఇది వాటర్ ఎక్కువైతే పాడవద్దండి.
పూజల్లో పడిపోయే మొక్కలు తగ్గించడం వల్ల ఇదిగో దీన్ని ఎంత అందంగా తయారు చేస్తున్నారో చూసారా. అసలు మొక్కల్ని ఈ కనీసం కొనుక్కోవడానికి కాదు, మన మైండ్ ప్లెజెంట్నెస్ కోసమైనా అప్పుడప్పుడు ఇలా మా kadiyam వచ్చేసి శివాంజనేయ నర్సరీకి వచ్చి చాలా రిలాక్స్ అయిపోయి వెళ్ళిపోవచ్చు. వారిని పొగడాల్సిన అవసరం లేదు. నాకు కొంచెం ఒక రూపాయి ఎక్కువ చెప్తారండి రేటు, ఎందుకో బేరవాడదు రాదమ్మని. సో కానీ నేను కేవలం మొక్కలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంత అందమైన ప్రపంచం మిస్ అవ్వకూడదన్న ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది.
అసలు మొక్కల పేర్లండి రకరకాలుగా ఉండి మర్చిపోతున్నాను నేను. రెగ్యులర్గా వాడే పేర్లే గుర్తుండటం లేదు. వాళ్ళకు కూడా కొంత కన్ఫ్యూషన్ వచ్చి నెమ్మదిగా నెట్లో సెర్చ్ చేసి మరీ నాకు తెలియచేశారు. అంత వెరైటీ ఆఫ్ plants మనం చూడాలంటే మాత్రం ఇక్కడికి రావాలని నాకు అనిపించింది.
ఇది జబోటికా ఫ్రూట్ అండి. సంవత్సరంలో ఇంచుమించుగా 4 నుంచి 5 సార్లు కాస్తుంది. ఇది మానుకి ద్రాక్ష గుత్తుల్లాగా మానంతా కాస్తుంది. ఇది నల్లగా ద్రాక్ష పండులా ఉంటాయండి. తినడానికి కూడా ద్రాక్ష పండు ఇంకా కొంచెం పులుపు ఉంటుందేమో కదండి. ఇది మన క్లైమేట్కి స్వీట్ వస్తుందండి బాగా. ఇది చైనాలో తిన్నామండి, అక్కడ కొంచెం ద్రాక్ష పండు స్టైల్ ఉంది. కానీ మన ఇండియాలో, మన ఆంధ్రాలో అయితే బాగా స్వీట్ వచ్చిందండి. ఇది చిన్న గింజ ఉంటుంది, తొక్క గింజ తీసి నల్ల ద్రాక్ష పండులాగే తినొచ్చండి. చాలా టేస్టీగా ఉందండి. విపరీతంగా కాస్తుందండి మానంతా.
ఈ నర్సరీలో తిరుగుతూ ఉంటే అసలు టైము ఎన్ని గంటలైనా గడిచిపోతుందేమో అనిపించింది. దానికి తోడు కొత్త వెరైటీస్, రేర్ plants అక్కడ చూడడం. అసలు బోగన్విలియాలో అయితే ఉన్న కలర్స్ అన్నీ వాళ్ళు ఓన్లీ ఒక హాఫ్ ఏకర్లో పెట్టారా అన్నంత రేంజ్లో వెరైటీ కలర్స్, అన్ని కలర్స్ మధ్యలో ఉద్యానవనంలో తిరుగుతున్నట్టే మనం గార్డెన్స్లో కూడా ఎంత కొనుక్కొచ్చేసుకున్నా నేను అంత పోయించలేనని పక్కగా అనిపించేసింది ఇక్కడ తిరుగుతూ ఉంటే. ఏమైనప్పటికీ
కాస్ట్ ఖచ్చితంగా తెలుసుకోవాలి అని అనుకునే వాళ్ళకి మెన్షన్ చేయాలని చూపిస్తున్నాను. ఇది లక్కీ ఫైకస్ అంటారంటండి. దీన్ని నేను ఆల్రెడీ చాలా వెరైటీలు సైజులు చూసాను కదా. ఇదైతే 2,75,000. ఇంత కాస్ట్. ఇంకా అక్కడ 25 lakhs 30 lakhs కూడా ఉన్నాయి స్టార్టింగ్లో ఉన్న మొక్కలు.
ఇప్పుడు మొక్క ఉంది, ఎవరు తేలేదు. ఇది బహూనియా కాక్సినియా అండి.
ఆఫ్టర్నూన్ అని
ఇది మనం కేరళ నుంచి తెచ్చుకుంటామండి. రేర్ వెరైటీ క్రేపర్ అండి ఇది. ఇది అసలు మన ఆంధ్రాలో బాగా బతుకుద్దండి, బాగా పోస్తుంది అక్కడికంటే కూడా. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్ అండి ఇది. రేట్లు ఎక్కువ అంటారే తప్ప ఈ మొక్క ఇంచుమించుగా 100 నర్సరీలు తిరగండి ఎక్కడే దొరకదు. కానీ ఎంత రేట్ అయినా తెచ్చి పెట్టడంలో ఈ మొక్క 8,000 రూపాయలండి. 8,000 అండి. అయ్యమ్మో సత్య శివాంజనేయులు రేటు ఎక్కువ అంటారు. కానీ 8,000 కాకి మీరు ఎక్కడైనా తేగలిగితే అప్పుడు నేను సగం రేటుకి నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉంటానండి. అదండి నా కాన్సెప్ట్. అంటే ఏమనుకోవద్దు, అంటే వెరైటీ కలెక్ట్ చేస్తాను, దానికి తగ్గ రేట్ అమ్ముతానండి నేను. మరి డ్యామేజ్, మెయింటెనెన్స్, ల్యాండ్ లీజులు, కరెంట్ బిల్లు, వర్కర్స్ ఇవన్నీ ఉంటాయి కదండి.
మీరు
ఇవి నేను ఇంట్లో నుంచి ఏం తెచ్చి పెట్టను, ఈ మొక్క మీదే తెచ్చి చెయ్యాలి, మేము బతకాలి. ఇవన్నీ వాటి మీద దాని మీద అవే పోషించాలండి మమ్మల్ని.
ఇది టబర్మెంట్ అయినా లాంగిఫోలియో అండి. ఇది థాయిలాండ్ నుంచి తీసుకొచ్చామండి. ఇది చెట్టు అంతా విపరీతమైన ఫ్లవరింగ్ అండి, మంచి సువాసన అండి. ఈ పువ్వులు ఉన్నంతకాలం స్మెల్ వస్తూనే ఉంటుందండి. పువ్వులు రాలిపోయి చిగురు వచ్చి మళ్ళీ మా వెంటనే పువ్వులు వచ్చేస్తాయండి.
మనకి రాధా మనోహర్ ఉంది కదా, ఆ టైప్ అయి ఉంటుంది కదండి, అది క్రీపర్.
కాదండి, రాధా మనోహర్ క్రేపర్ అండి,
అదే పువ్వులు అయిపోయిన వెంటనే మళ్ళీ పూలు పూసేస్తున్నాయండి.
మళ్ళీ పువ్వులు వచ్చేస్తాయి. అలాగండి.
కానీ కళ్ళకి మనకి అందంగా కనిపించడం ప్లస్ ఎక్కడ లేని వెరైటీలు ఎత్తుక్కోవాలనుకునే వాళ్ళకి మాత్రం నేను సజెస్ట్ చేస్తున్నానండి ఈ కడియంలో శివాంజనేయ నర్సరీస్. చూడండి, అంత చిన్న చిన్న ఇదంతా ఒక ప్రాసెస్ అండి. వీళ్ళు ఈ మొక్కలు అంత చిన్న పార్ట్స్లో పెడుతున్నారు అంటే కొన్ని సంవత్సరాల పాటు పెరిగిన పెద్ద పెద్ద మొక్కల్ని నెమ్మది నెమ్మదిగా వేరు కట్ చేయించుకుంటూ కట్ చేస్తూ కట్ చేస్తూ వాటిని వాళ్ళు వేరే పైకి క్రెయిన్స్ ద్వారా ఎత్తి మొక్క చనిపోకుండా వాళ్ళు ఇలా కవర్స్లో పెట్టి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఇదంతా ఇలా మనకి ఇలా పెట్టేస్తారండి, లారీలో వచ్చేస్తాయంట. అందుకే ఇవి 25,000 దగ్గర నుంచి వీళ్ళ దగ్గర చిన్న మొక్కే 10,000 అంటున్నారు కదా, 3 లక్షలు 30 లక్షల్లో కూడా ఉందండి స్టార్టింగ్లో. అది వీలైతే అది కూడా తీసాను. మీ ఎంతవరకు చూపించగలిగితే అంతవరకు చూపిస్తాను. మనం sweet lemon చూసాం కదా, అది చిన్న కాయలోనే తొక్కుతో పాటు తినేస్తే అందరిళ్ళల్లోని నర్సరీస్ గార్డెన్స్ పెంచుతున్న అందరిళ్ళల్లోని మనం చూసాము. నేను కూడా వేశాను. ఇందులో ఇంకొక వెరైటీ అంటండి, కానీ ముళ్ళుతో ఉంది చెట్టు అంతానే. పండాలండి, ఇవి పండితే తెలీవా?
పండాలి అందాక. ఇదిగోండి, కాయ నల్లగా ఉంటుందండి, ముగ్గిన తర్వాత రెడ్ కలర్ వస్తుంది.
ఆహా, రెడ్ వస్తుందా? ఇదిగో ఇక్కడ ఉంది,
దీన్ని ఇలా గిడ తీసుకుని ఇదిగోండి లోపల ఎర్రగా ఉంటుందండి. ఇది తిని చూడండి, ఇదిగోండి ఇత్తనండి ఇలా.
ఇదిగో రెడ్ వచ్చింది నాకు. నేను ఇది తింటాను,
తినండి, రాదు మీకు, అలా రాదండి. ఇలా తినండి, ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకుని అవి తినండి, తొక్క కాకుండా.
ఇలా తినేచ్చండి.
డాక్టర్ గారు ఇదేనండి, అలా పట్టుకుని అవి తినడండి.
పంపర్ పన్నాసులో గింజలు ఉంటాయి కదా లోపల,
పంపర్ బన్స్ పల్ప్ టైప్లో ఉంటుందండి సేమ్.
సేమ్ అలాగే ఉంది.
విపరీతంగా కాస్తుంది చెట్టు నిండా కాదు.
ఇది కొంచెం కలరు మొత్తంగా రెడ్ రావాలనుకుంటా, చూపించండి ఇలాగా.
ఇదిగోండి, ఇలా రెడ్ వస్తే బాగా తయారైనట్టండి.
అసలు బొగన్విలియా అండి, ఇన్ని కలర్స్ చూడాలి అంటే మాత్రం నేను అన్ని కలర్స్ కొనుక్కొచ్చాను. ఒకే ప్లాంట్కి 7 రకాలు వస్తాయని చెప్పేసి చేసిన ప్లాంట్ కూడా తీసుకొచ్చాను. అవి తక్కువ తక్కువగా పూస్తున్నాయి. మెయిన్ బోగన్విలియాలో మనం తీసుకోవాల్సిన కేర్ వాటికి ఫుడ్ ఎక్కువ కావాలి. మిగిలిన ఏ plants వీటికి ఎండ, ఫుడ్, ఎరువులు ఖచ్చితంగా ఇస్తే మాత్రం ఇలా ఇన్ని పూలు పూయించవచ్చు అని నాకు అర్థమైంది. ఇంకొక మాటలో చెప్పాలంటే మొక్కలు పెంచాలి అంటే అమ్మవారు వనలక్ష్మి అమ్మవారి అనుగ్రహం కూడా ఉండాలండి. నాకైతే పక్కగా ఫీల్ అవుతా ఉంటాను. ఒక్క మొక్క మనం వేసాము అంటే అది పెంచటానికి, ఒక విత్తనం వేసామంటే అది రావాలన్నా కూడా దైవానుగ్రహం ఉండాలి. అది కూడా అదృష్టమేమో అని నాకు అనిపిస్తా ఉంటది. అది అమ్మ అనుగ్రహం లేనిదే మనం ఏ పని చేయలేమంటారు కదా, అలాగే మొక్కలు పెంచాలన్నా కూడా భగవద్ అనుగ్రహం ఉండాలేమో. ఈ మొక్కల్లో తిరగాలన్నా కూడా అమ్మకి ఇష్టం ఉంటేనే ఈ లక్ష్మీ స్వరూపంలో ఉన్న ఈ వనమంతా విహరిస్తా ఉంటే నాకు వచ్చిన ఆనందం అయితే మాటల్లో చెప్పలేందనే అనిపించింది. ఇదివరకు ఈ వీడియో చెయ్యాలి అని పక్కాగా అసలు ఇక్కడున్న వెరైటీస్ అన్ని చూపించాలని నేను మా cameraman తీసుకుని రావటం జరిగింది. ఇప్పుడైతే కెమెరామెన్స్ ఎవరు లేరు, మా డాక్టర్ గారే నా cameraman. సో cameraman డాక్టర్ కృష్ణప్రసాద్తో మీ రాధమ్మ ఈ రోజు మీకు చూపిస్తున్న అందాలన్నీ మీకు ఖచ్చితంగా ఆనందాన్ని ఇస్తాయని అనుకుంటున్నా.
ఇవి పచ్చ సంపంగి, మన ఇష్టం కోసేసుకోవడమే. ఈ నర్సరీ ఓన్గా ఫీల్ అయిపోతూ ఉంటాను. వాళ్ళు ఇక్కడ లేరు కదా, ఇంకా ఎక్కువ కోసేసుకోవచ్చు. దొంగ బుద్ధులు. మొక్కలు అంటే దొంగతనం చేయలేని వాళ్ళు ఎవరు ఉండరండి. వెళ్తా వెళ్తా కూడా 4 మొక్కలు ఎవరిళ్ళల్లో అయినా అందంగా కనిపిస్తున్నాయి అనుకో, గబగబా 2 కొమ్మలు దొంగగా ఇరిచేసి ఎవరు లేరు కదా అని చూసుకుంటాం. It's natural. అక్కడ చేసిన పుణ్యం మా ఏదో కథ చెప్తారు మా ఫ్రెండ్, ఎప్పుడైనా వీలైతే చెప్తాను. ఇదొకటండి, చాలా అందంగా వస్తున్నాయంటండి ఫ్లవర్స్. ఇవి నేను యాక్చువల్గా వీడియోల్లో చూస్తాను. నేను ఎంత ఇంట్రెస్ట్గా ఎందుకు వస్తున్నానంటే ఇక్కడ ఈ మొక్కలన్నీ వీడియోల్లో వరల్డ్ వైడ్గా ఉన్నప్పుడు వచ్చిన వీడియోస్లో వచ్చిన పూల మొక్కలన్నీ చూసినప్పుడు ఇవి మనకి దొరికితే బాగుండు అని అనుకునేదాన్ని. ఇప్పుడు లక్కీగా ప్రపంచంలో 3 దేశాలు తిరగాలండి అని ఆయన చెప్తున్నారు కదా, ఆయన అన్నీ కొనుక్కొచ్చి మన ముందుకు పట్టుకొచ్చి పెట్టేస్తున్నారు. నాలాంటి వాళ్ళు తిరగలేరు కాబట్టి ఖచ్చితంగా చూసి ఆనందించవచ్చు, లేదంటే కొనుక్కుని మన ఇంట్లో కూడా పెంచుకోవచ్చు. పెంచుకునేటప్పుడు కూడా కొన్ని టెక్నిక్స్ నాకు తెలిసిన విషయాలతో కూడా మేము ముందుకు వస్తానండి. వీళ్ళు చూసుకుని అది కూడా 2-3 నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను గార్డెన్స్లో వీడియోస్ చేయాలి అని, బట్ టైం సరిపోవట్లేదు. మీరు రాధమ్మకి ఎంతసేపు పూజలతో అయిపోతుంది కదా. బోగన్విల్లా మల్టీ కలర్ ఇది మన ఇంట్లో చూస్తున్నారు కదా అప్పుడప్పుడు నేను వీడియోలో. ఎప్పుడైనా సరే ఇవి పెంచేటప్పుడు అండి, మనం కుండీలో పెంచుకోవాలి అని అనుకున్నప్పుడు కింద ఏదైనా ప్లాస్టిక్ షీట్ వేసేస్తే బెటరు. నేను కింద డైరెక్ట్గా పెట్టేసరికి వేరంతా లోపలికి వెళ్ళిపోయి మొక్క కదిపితే చచ్చిపోయింది. సో ఒక జాగ్రత్త చెప్పేస్తూనే ఈరోజు పోలరాజు గారు మనకి ఎన్నో విలువైన మొక్కలను చూపించడంతో పాటుగా వాటి గురించి నా ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఇచ్చారు. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఈ వీడియో ఖచ్చితంగా మొక్కల్ని ఇష్టపడే వాళ్ళకి నచ్చుతుంది అని అనుకుంటూనే మీ ముందు నుంచి చీకట్లో తీసాము. ఏదైనా కొంచెం సరిగా రాకపోయినా వీలు చూసుకుని నేను మళ్ళీ వచ్చి తీయడానికి ట్రై చేస్తాను. అవుతుందో అవ్వదో అన్న ఉద్దేశంతో ఈ టైంలో వీడియో తీయటం జరిగింది. ఏమైనప్పటికీ మీ విలువైన కమెంట్స్ నాకు అక్కడ ఇచ్చినట్లయితే మేము దానికి సమాధానాలు చెప్పడం కానీ మాలో ఏమైనా కరెక్షన్స్ ఉన్నా చేసుకోవడానికి కానీ ట్రై చేస్తామని తెలియజేస్తూ, ఇది కేవలము మనీ కోసము ప్రమోషన్ చేసేస్తుంది Radhamma అని మాత్రం అనుకోద్దండి. చాలా అసలు వాల్యుబుల్, ఇన్ని మొక్కలు చూడాలంటే ఎంతో అసలు కళ్ళకి ఆ అదృష్టం ఉండాలేమో అనిపించింది నాకైతే. మీ ముందు నుంచి సెలవు తీసుకుంటూ మీ Radhamma.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.